ఈ అంగన్వాడీ వర్కర్స్ కి మరియు హెల్పర్స్ కి రెండు రోజుల్లో మీరు విధుల్లో జాయిన్ అవ్వకపోతే మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తానని అల్టిమేటం చేసి జారీ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ జగన్మోహన్ రెడ్డికి డిమాండ్ చేస్తా ఉన్నాం, నీ దగ్గర పనిచేసే రోజారాణి అనుకుంటున్నావా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి అనుకుంటున్నావా, లేకపోతే కొడాలి నాని అనుకుంటున్నావా? నువ్వు అల్టిమేటం జారీ చేస్తే జరగడానికి, బెదరడానికి, ఎదగడానికి నీ తోలు వలిచి రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించి నిన్ను ఏదైతే తాడేపల్లి కొంపలో పబ్జి ఆడుకుంటూ ఈ సన్నాసి సన్యాసి పనులు చేస్తున్నావో నీకు తగిన బుద్ధి చెప్పడానికి అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్, అదేవిధంగా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా ఓటు అనే వజ్రాయుధం ద్వారాగా నీ ముక్కు నేలకు రాయడానికి అందరూ ఎదురు చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో నీ ప్రభుత్వాన్ని గద్దె దించి నీ సీఎం అధికారం ఏదైతే ఉంచి నువ్వు అక్రమాలకు పాల్పడతా ఉన్నావో, అక్రమ కేసులు పెడతా ఉన్నావో వాటన్నిటినీ కూడా ఒకటి వేళతో తీసివేసి ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా సామాన్యులు సైతం నడుం కట్టుకొని ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా అని. ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి సామాన్య ప్రజల తరఫున, ముఖ్యంగా ఏఐటియుసి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ తరఫున, అదేవిధంగా శానిటరీ వర్కర్స్ తరఫున, అదేవిధంగా అన్ని అనుబంధ సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తుల ఉద్యోగస్తులందరి తరఫున మేము ఒకటి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి. వీరు ఏదైతే అడుగుతున్నారో ఉద్యోగ భద్రత కానీ, అదేవిధంగా ప్రమాద బీమా కానీ, అదేవిధంగా రేషన్ కానీ, గ్యాస్ కానీ ప్రభుత్వమే సరఫరా చేయాలని, వీరికి టీఏ డిఏలు పిఎఫ్లు ఇంక్రిమెంట్స్ ఏమైతే ప్రభుత్వాన్ని